హాయ్ పిల్లలు, మళ్ళీ ఒక చిన్న కథ చెప్పుకుందామా? క్లెవర్ డాంకీ, తెలివైన గాడిద. ఒక గాడిద పొలంలో మేత మేస్తూ ఉంది. అది ఒంటరిగా ఉండటాన్ని గమనించిన ఒక నక్క దాన్ని తినేయాలని పథకం వేసింది. మెల్లగా దాని వెనకాల పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చేసింది. నక్క తనను చంపి తినేస్తుందని గాడిదకు భయం. నక్క దగ్గరికి వచ్చిన తరువాత గాడిద అంది, నక్కగారు, మీకు ఆకలిగా ఉన్నట్టుంది, నన్ను తినండి. గాడిద కుంటుతున్నట్లు నటిస్తోంది. తెలివైన గాడిద నక్కను బతిమాలింది, పర్వాలేదు తినండి, అయితే ఒక్క కోరిక, నా వెనుక కాలిలో ముళ్ళు గుచ్చుకుంది, కొంచెం దాన్ని తీసేసి తినండి. నక్క ఏదో మొహమాట పడుతున్నట్లుగా నడిచి గాడిద వెనుక కాలికి ముళ్ళు ఎక్కడ ఉందో చూద్దామని వంగింది. అలా నక్క వంగగానే గాడిద అదే అదనుగా ఈడ్చిపెట్టి నక్క మొహం మీద తన్నింది. అది కుయ్యో అంటూ వెల్లకిలా పడిపోయింది. ఇక గాడిద వెనక్కి తిరిగి చూడకుండా దౌడు తీసింది.